भारत माता की जय। भारत माता की जय। बोलो स्वतंत्र भारत की जय।
జై జవాన్, జై జవాన్,
జై కిసాన్, జై కిసాన్।
भारत माता की भारत माता की भारत माता की జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్,
జై। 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 జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్।
ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని husnabad పట్టణంలోని భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో మరి స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈరోజు దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో దేశభక్తిని చాటుకోవాలనే ఒక సంకల్పంతో దేశ ప్రజలందరినీ ఉత్తేజపరచడానికి, దేశ భక్తిని పెంపొందించడానికి మరి గౌరవ నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ప్రతి ఇంటిపైన జెండా ఎగరేసుకోవాలనే ఒక సూచన చేయడం జరిగింది. అలాగే తిరంగా ర్యాలీ ద్వారా ప్రతి ఒక్కరిలో దేశభక్తిని పెంపొందించాలి, దేశభక్తిని చాటుకోవాలనే ఉద్దేశంతో దేశవ్యాప్తంగా మరి తిరంగా ర్యాలీ తీయ తీయడం జరిగింది. ఆ సందర్భంగా మరి husnabad పట్టణంలో కూడా పెద్ద ఎత్తున విద్యార్థుల చేత మరి తిరంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈరోజు దేశ ప్రజలందరికీ మరి దేశ అభివృద్ధికి పాటుపడుతున్న నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో అట్టడుగు వర్గ ప్రజలు కూడా అభివృద్ధి చెందాలని చెప్పేసి ఒక దృఢ సంకల్పంతో దాదాపు ఈ దారిద్ర్య రేఖకు దిగువనున్న దేశంలో ఎవరైతే దారిద్ర్య రేఖకు దిగువనున్నారో ఇరవై ఐదు కోట్ల మంది కుటుంబాలను ఈరోజు అభివృద్ధి పరిచిన ఒక గొప్ప ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఈ రకంగా చూసుకుంటే ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు పేద ప్రజలకు అందించాలనే ఒక సంకల్పంతో నరేంద్ర మోడీ గారు పనిచేస్తూ ఉన్నారు. వారి నేతృత్వంలో పనిచేయడం ఒక గొప్ప అవకాశంగా, గర్వకారణంగా మేమంతా కూడా భావిస్తూ ఉన్నాం. మరి రాబోయే కాలంలో పెద్ద ఎత్తున మరి సంక్షేమ ఫలాలు ఫలాలు కానీ దేశ అభివృద్ధికి మరి పాటుపడతామని చెప్పేసి ఈ సందర్భంగా గర్వంగా చెప్పుకుంటూ మరి husnabad పట్టణ ప్రజలకు, నియోజకవర్గ ప్రజలందరికీ కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం ఈ సందర్భంగా.
భారత్ మాతా కీ జై.